Chintamaneni ప్రభాకర్కు TDP అధిష్టానం బీ ఫార్మ్ ఇవ్వడంతో దెందులూరు నియోజకవర్గం ప్రశాంతత కోల్పోతుందని విమర్శించారు వైసీపీ ఎమ్మెల్యే కొఠారి అబ్బయ్య చౌదరి. ఓటమి భయంతో అడుగడుగునా అల్లర్లు సృష్టిస్తున్నారని ఆయన ఆరోపించారు. నియోజకవర్గంలోని సోమవరప్పాడులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసీపీ అధికారంలో ఉంటేనే అభివృద్ధి, సంక్షేమం సాధ్యమన్నారు అబ్బయ్య చౌదరి. 4 రాష్ట్రాల్లో అత్యధిక కేసులున్న అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ అని, అలాంటి వ్యక్తిని నమ్మే స్థితిలో ప్రజలు లేరంటున్న అబ్బయ్య చౌదరితో మా ప్రతినిధి Bhargav face to face.
Assembly నియోజకవర్గంలో హోరాహోరీగా ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం MLA Abbaya Chowdary సోమవారపాడు గ్రామంలో పర్యటిస్తున్నారు. సార్ చెప్పండి, అత్యంత సమస్యాత్మక ప్రాంతంగా దెందులూరు నియోజకవర్గం ప్రతి ఎన్నికల్లో కూడా పోలీసులు ఎంతో జాగ్రత్తలు తీసుకుంటారు. ఎందుకు ఇటువంటి పరిస్థితి, ఎప్పుడు విముక్తి కలుగుతుంది?
ఈరోజు ఆల్రెడీ విముక్తి కలిగింది. 2019 నుంచి 24 వరకు ఎప్పుడు మేము కొట్లాట్లకి గొడవలకి న్యూస్లో లేము. మళ్ళీ ఎప్పుడైతే ఒక దుర్మార్గుడికి మళ్ళీ బీఫామ్ చేతిలో చంద్రబాబు నాయుడు పెట్టాడో అప్పటి నుంచి ప్రశాంతంగా ఉన్నది ఎందులో ఒకేసారి నిద్రలేపినట్టు చేస్తూ ఉన్నారు. ఈరోజు మీకు తెలియజేస్తూ ఉన్నాం, ప్రత్యేకించి మీకు ఈ 4 రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో మొత్తం మీద పోటీ చేసే అభ్యర్థులు అత్యధిక కేసులు ఉన్నటువంటి శాసనసభ్యుడు ఎవరు అంటే చింతమనేని ప్రభాకర్. అటువంటి దుర్మార్గుడికి తీసుకొచ్చి ఈరోజు బీఫామ్ ఇవ్వడం వల్ల అతని యొక్క నైజం ఈరోజు గొడవలు పెట్టుకోవడం, ఓటమి భయం అతనికి పట్టుకుని ఉంది. ప్రజల ఆదరణ సరిగ్గా రావటం లేదు ఎక్కడికి వెళ్ళినా కూడా. ఈరోజు పెత్తందారులు మాత్రమే తనతో ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఓటమి తప్పదు అనేటువంటి విషయం గ్రహించినటువంటి వ్యక్తి ఏదో ఒక విధంగా ఈరోజు డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలనేటువంటి ప్రయత్నం అతను చేస్తూ ఉన్నారు.
మరోవైపు కొల్లేరు ప్రాంతం మీ నియోజకవర్గంలో ఉంది. కొల్లేరును మళ్ళీ గెలిస్తే మూడో కాంటూరుకి కుదిస్తాం కేంద్ర సహకారంతోనే హామీ ఇస్తున్నారు. ఎలా అర్థం చేస్తారు?
ఈరోజు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేసినప్పుడు ఏం చేశాడని అడుగుతూ ఉన్నా. ఈరోజు అదే కొల్లేరు ప్రాంతానికి 100 కోట్ల నిధులు తీసుకువచ్చి ఆ ప్రాంతాన్ని పూర్తిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రోడ్స్ని వేసింది అబ్బయ్య చౌదరి, బ్రిడ్జిలు కట్టించి అక్కడ ఇచ్చింది అక్కడ అబ్బయ్య చౌదరి. ఈరోజు ఇళ్ల స్థలాలు ఇచ్చింది మేము. అక్కడ తాగునీటి సమస్య ఉంటే త్రాగునీటి సమస్య పరిష్కరించడానికి 7,000 మందికి ఉచిత ట్యాప్ కనెక్షన్స్ ఇచ్చి OHSR ట్యాంకులు కట్టించి 10 OHSR 2 లక్షల లీటర్ల ట్యాంకులు వాటర్ కట్టించి మంచినీరు అందిస్తుంది మేము. ఈరోజు అక్కడ విద్యుత్ సమస్య అత్యధికంగా ఉంటే కొత్త సబ్స్టేషన్ కట్టించింది మేము. ఆ ప్రాంతంలో బడులు రూపురేఖలు మార్చింది మేము. ఈరోజు అన్నీ చేస్తూ ఈరోజు ఆ ప్రాంతాన్ని ఒక ప్రశాంతమైన వాతావరణంగా మార్చింది ఈరోజు ఈ అబ్బయ్య చౌదరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఈరోజు వాళ్ళు మాయ మాటలు చెప్పడానికి ఏముంది? చంద్రబాబు నాయుడు గారు అధికారం వస్తుందంటే ఈరోజు ఏదైనా చెప్తాడు. ఈరోజు కొల్లేరు ప్రాంతాన్ని సింగపూర్లో కూడా తయారు చేస్తానని మాయ మాటలు చెప్పగలిగినటువంటి వ్యక్తులు, గ్రాఫిక్స్ చూపించగలిగినటువంటి వ్యక్తులు వాళ్ళు.
అంటే ప్రధానంగా నియోజకవర్గంలో మీరు ఇప్పటికే గడప గడపకు తిరిగారు, ప్రజా ఆశీర్వాద యాత్ర చేశారు. ఇప్పుడు మన ఊరు మన అబ్బయ్య చౌదరి అంటూ వెళ్తున్నారు. ఎలా ఉంది ఆదరణ? కొత్తగా మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేశారు. ఎలా ఉండబోతుంది ఫలితాలు?
అంటే ఈరోజు మీరే చూస్తూ ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. మంచి చేసినటువంటి వారిని ఎవరు కూడా ప్రజలు ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తూ ఉంటారు. ఈరోజు వాళ్ళకి మంచి చేసింది జగనన్న ప్రభుత్వంలో.
సో తప్పకుండా మేము ఆశీర్వదిస్తామని ప్రజలు ఈరోజు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. మాకు తప్పకుండా ఈరోజు ఇక్కడ విజయం సాధించబోతున్నాం. దెందులూరు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి కోట, అబ్బాయి చౌదరికి కంచు కోటగా ఈరోజు మేము మార్చుకోవటం జరిగింది. ఈ నియోజకవర్గంలో అది మా గొప్పతనం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, ఇక్కడ ఉన్నటువంటి లీడర్లు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రశాంతత కోరుకుంటూ ఉన్నారు, మమ్మల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఓటమి భయం పట్టుకుని ఈరోజు ప్రతిపక్షాలు ఆడుతున్నటువంటి డ్రామాలు అని తెలియజేస్తున్నాను.
రేపు సీఎం కూడా రాబోతున్నారు, ఎలా జరుగుతుంది, ఎప్పుడు రాబోతున్నారు సీఎం?
జగన్మోహన్ రెడ్డి గారు 1వ తారీఖున రాబోతున్నారు. ఏలూరు దెందులూరు ప్రత్యేకించి ఒక సభ నిర్వహించబోతూ ఉన్నారు. ఫైర్ స్టేషన్ సెంటర్లో, ఏలూరు సెంటర్లో ఆ మీటింగ్ చేయబోతూ ఉన్నాం. తప్పకుండా ఇప్పటికే ముఖ్యమంత్రి గారు దెందులూరు నియోజకవర్గం 2 సార్లు వచ్చి ఉన్నారు. ఎప్పుడు వచ్చినా వరాలు జల్లు కురిపించారు. తప్పకుండా ఈరోజు మేము ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాం, సిద్ధం సభ చేసి సిద్ధంగా ఉన్నాం. మళ్ళీ బస్ యాత్రలో జగనన్న స్వాగతం పలికి సిద్ధంగా ఉన్నాం. 1వ తారీఖు జగన్మోహన్ రెడ్డి గారు రాగానే దెందులూరు ఏలూరు సిద్ధం అనేటువంటి నినాదంతో 7కు 7 క్లీన్ స్వీప్ చేయడానికి రెడీగా ఉన్నాం.
అంటే అది చూస్తే పెద్ద ఎత్తున కూడా ఈరోజు వైసీపీ MLA Abbaya Chowdary Denduluru నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు. ఖచ్చితంగా శాంతియుత దెందులూరు నియోజకవర్గాన్ని ఏర్పాటు చేసేందుకు తాము ఇప్పటికే సఫలీకృతం అయ్యాం, మరోసారి కూడా ఖచ్చితంగా ఈ ప్రాంతంలో వైసీపీ జెండా ఎగురవేస్తామంటూ కూడా MLA Abbaya Chowdary స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, iNews, Somarapadu గ్రామం నుంచి.